ఇంకొంతమంది కూడా ఏం ఆలోచిస్తారంటే, జ్యేష్ఠమాసంలో వివాహం గురించి చెప్తున్నాను. మా దగ్గరికి చాలామంది జాతకాలకని వాటికి వీటికి చాలామంది వస్తూ ఉంటారు. అందులో వివాహ ముహూర్తాలకు కూడా వస్తూ ఉంటారు. కొంతమంది యొక్క అనుమానం ఏంటి అని అంటే, అయ్యా మాది జ్యేష్ఠ పుత్రుడు, మరి jyeshtamasam పెళ్లి చేయవచ్చా అని అడుగుతారు. ధర్మబద్ధంగా అయితే చెయ్యాలి. మనకు ఏది కలవకూడదు అంటే జ్యేష్ఠమాసము, జ్యేష్ఠపుత్రుడు, జ్యేష్ఠ నక్షత్రము. పిల్లవాడిది జ్యేష్ఠ నక్షత్రం అయ్యి ఉండకూడదు. పిల్లవాడైనా సరే అమ్మాయి అయినా సరే జ్యేష్ఠ నక్షత్రం అనేది కలిగి ఉండకూడదు. మనకి రెండు మూడు రెండు కలిస్తే తప్పు లేదు, కానీ ఈ మూడు మాత్రం ఒకేసారి కలవకూడదు. అబ్బాయి జ్యేష్ఠపుత్రుడు, జ్యేష్ఠమాసము, జ్యేష్ఠ నక్షత్రంలో వివాహం చేయకూడదు. అంతేగాని మిగిలిన యథావిధిగా అయితే చేసుకోవడానికి ఎటువంటి ఆస్కారం కూడా లేదు. హ్యాపీగా వాళ్ళు చేసుకోవచ్చు ఆ వివాహాలు. అంటే కొన్ని విధితత్వాల్లో కూడా jyeshtamasam అనేటువంటిది సాధారణంగా ఎవరు చెప్పట్లేదు. ఎవరు చూడు వారి స్వార్థానికి వారు యూట్యూబ్లలో కానివ్వండి వాటిలలో కానివ్వండి వాళ్ళకి నచ్చిన ఏదో చెప్పుకుంటూ పోతున్నారు. కానీ జ్యేష్ఠమాసంలో వచ్చే యనఘాదేవి వ్రతం గురించి, ఈ వటక సావిత్రి వ్రతాల గురించి చెప్పేటి వాళ్ళు మాత్రం చాలా తక్కువ. దీన్ని మనం ఎప్పుడైతే ఆచరణలోకి తీసుకువస్తామో అండి, చాలామంది ఎందుకంటే ఇప్పుడు అయ్యా నేను ఎంత పని చేస్తున్నా నాకు ఆ పని అవ్వట్లేదు అని అంటారు. మనకేంటంటే ఇప్పటి నుంచి మొదలుకొని ఈ jyeshtamasam నుంచి మొదలుకొని దీపావళి వరకు జ్యేష్ఠాదేవి వ్రతాలు అని ఆచరిస్తారు. దీపావళి వరకు అంటే జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, ఇది కూడా పంచాధిక మాసం. ఎందుకనంటే జ్యేష్ఠాదేవికి ఐదో సంఖ్య అనేది ఇష్టం అన్నట్టు. తన నుంచి ఐదు మాసాలు చూసుకుంటుంది. మళ్ళీ మాఘమాసం నుంచి జ్యేష్ఠమాసానికి చూడండి ఐదు మాసాలు వస్తాయి. ఈ పంచాధికాలు ఇప్పటి నుంచి మొదలుకొని అప్పటి వరకు ఎవరైతే ఈ యొక్క జ్యేష్ఠాదేవి వ్రతాన్ని ఆచరించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఎవరైతే పొందుతారో వారి ఇంటికి మొదలుగా శనేశ్వరుడు కూడా అడుగుపెట్టడు. జ్యేష్ఠాదేవి అనుగ్రహాన్ని ఎవరైతే పొందుతారో వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ శనేశ్వరుడు అనేటువంటి వాడు ఇంట్లో అడుగుపెట్టడు. వాడి జాతకంలో కూడా ఎటువంటి లోపాలు లేకుండా చూస్తాడు. అది ఎందుకంటే ఇంకో విషయం చెప్తాను. భార్య భర్త ఇద్దరిట్లలో ఎవరికి ఆరాధన చేసినా, భర్తను ఆరాధించినా నువ్వు అటు పోకు, వాడు నా భక్తుడు అని చెప్తాడు ఈ శనేశ్వరుడు. అదే భార్యకు నువ్వు మనం వ్రతం చేస్తూ ఉంటే వాళ్ళు నా భక్తులు, నువ్వు వాళ్ళని పట్టుకోవద్దు అని భార్య గట్టిగా చెప్పుద్ది. ఆ ఉద్దేశంలో ఈ యొక్క జ్యేష్ఠాదేవి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి సకల భోగ భాగ్యాలు కూడా వారి ఇంటికి లక్ష్మీదేవి రూపంలో అడుగు పెడుతూ ఉంటుంది. అందుకోసమే ఈ jyeshtamasam అనేటువంటిది అంత ప్రత్యేకమైంది.